Hi viewers, నిజంగా నవ్వు ఆగటంలో చాలా సీరియస్ ఇది. సీరియస్గా నవ్వుతే నేను పిచ్చాడు అని నువ్వేమన్నా కొంతమంది అనుకుంటారేమో, నిజంగానే మీకు కూడా నవ్వు వచ్చింది. నాకు నవ్వు ఎందుకు వస్తుందంటే జగన్ ముందు ఆగడి రోబోట్ అనుకున్నా. జగన్ ముందు కదా, యూపీ ముందు. ఏపీలో జగన్ మందు తాగి, జగన్ బ్రాండ్లు మొన్నటి వరకు తాగి పిచ్చి పిచ్చి ఏదో చేసిన వాళ్ళు ఉన్నారు. అసలు ఈ లోకంలో లేకుండా నిద్రపోయిన వాళ్ళు, పాప అన్ఫార్చునేట్ చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంతగా మించిన కిక్ వచ్చింది ఇక్కడ యూపీలో. ఎక్కడ బాబు యూపీలో బిజ్నోర్ దగ్గర ఓ వ్యక్తి ఫుల్గా మందు తాగేసి చక్కగా రైల్వే ట్రాక్ ఉందా మధ్యలో పడుకున్నాడు. లైక్ ఎలా అంటే అడ్డం కాకుండా నిలువుగా అన్నట్టు, అంటే అటు ఇటు పట్టాల మధ్యలో పడుకున్నాడు. అంటే రైలు ఎనిమిది నుంచి వెళ్ళిపోయింది, బట్ అతనికి ఏం కాదన్నట్టు. రైలు శబ్దం విని ఆ నిద్ర మత్తులో గబకు ఉలికి పైకి లేచాడు, తల పగిలిపోయింది ఇంకంతే. ఎందుకంటే రైలు వెళ్తూ ఉంది, గబక కింద ఉన్న పైకి లేచాడు, ఇట పగిలిపోయింది ఇంకా తల, ఇంకా పుచ్చి ఎగిరిపోయినట్టు ఇంకా. సో రైలు వస్తుంది కదా, సౌండ్ ఉంది కదా, లోకో పైలట్, ట్రైన్ నడుపుతున్న వ్యక్తి ఉన్నాడు లోకో పైలట్, అతను గమనించాడు. బట్ బ్రేక్ వేసే పొజిషన్ లేదు. దగ్గరకు వచ్చాక చూశాడు. Then ఇంకా రైలు మూవ్ అయిపోయింది. లేచి ఉంటే మధ్యలో చచ్చిపోతాడు. ఒకవేళ స్పృహ లేకుండా అలాగే పడుకొని కనుక ఉన్నాడు అనుకో, నేను పోలీసులు చెప్తాను, వాళ్ళు వచ్చి తను కాపాడుతానని చెప్పేసి అనుకున్నాడు. రైలు మూవ్ అయింది. Then ఇమీడియట్గా లోకల్గా ఉన్న రైల్వే స్టేషన్కి అలర్ట్ చేశాడు. పోలీసులు చెప్పారు, వాళ్ళు వచ్చి చూశారు. రైల్వే ట్రాక్లో బిందాస పడుకొని ఉన్నాడు. అప్పుడు లెగవలే ఇంకా. రైలు వెళ్ళింది, రైలు శబ్దాలు ఇవన్నీ జరిగిన అయినా సరే ఆ మనిషి లెగవలే. పోలీసులు వచ్చి లేపుతుంటే అప్పుడు లెగుస్తున్నాడు. బతుకున్నాడా చనిపోయాడు అనుకున్నాడు, బ్రహ్మాండంగా బతుకున్నాడు, లేచాడు, ఫుల్గా తాగి ఉన్నాడు. మరి ఏం తాగితే అంత కిక్కో, రైలు మీద నుంచి వెళ్ళినా బతుకున్నాడు, అండ్ మధ్యలో లెగవలేదు శబ్దాలు వినపడి కూడా. వాడు తాగిన మందేదో కానీ ఊరలు అరాచకాలు చేస్తుంటారు. అటువంటి వాళ్ళు కనుక ఇస్తే ప్రశాంతంగా ఉండేది అంట ఊర్లు కూడా. బట్ ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు మీరు ఎవరు చేయకండి. నెక్స్ట్ వీడియో అటాచ్ చేస్తాను చూడండి.
आज ही आया था साहब।
ट्रेन से?
ओ ट्रेन से नहीं, पैदल लाया था मेरे को।
हाँ,
पैदल लाया था और वो बोला चल तेरे को काम पे लगा देता हूँ साहब।
तो यहाँ क्यों पड़ा है?
हाँ?
खड़ा हो, जल्दी ट्रेन आ रही।
खड़ा चल।
तू ट्रेन से बच कैसे गया भाई? कैसे बच गया? नशे में है भाई, पकड़ो उसका हाथ।
नहीं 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 सर।
आ जा। हाँ देखो बच गया भाई।